మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని వచ్చాడు కనుక మీరు నేను కలిసి దేవుని మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మన హృదయాలు దేవుని మాట వెలిగించబోయే ముందుగా రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములు మన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతి ఆరాధన సమర్పించుకుంటూ, మరి ఈ దినం దేవుడు మాటలు ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే, కీర్తన గ్రంథం 92వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడని ఆయనను గూర్చి ఆయన యందు ఏ చెడుతనము లేదనియో ప్రసిద్ధి చేయుటకై అన్నాడు. ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, నా ఆశ్రయదుర్గము యెహోవా యథార్థవంతుడనియో ఆయన యందు ఏ చెడుతనము లేదని ప్రసిద్ధి చేయుటకై. అంటే యెహోవా ఆశ్రయదుర్గమై ఉన్నాడని, ఆయన యందు ఏ చెడుతనము లేదని ఆయన గురించి నేను ప్రసిద్ధి చేయుదునని చెప్తున్నాడు. అంటే ఒక వ్యక్తిని గురించి మనం చెప్పాలంటే దేవుని పిల్లలారా, మనం యథార్థత కలిగిన వారమై ఉండాల. మన యందు ఏ చెడుతనము లేని వారై ఉంటే ఎదుటివారి యథార్థత హృదయమును గురించి, వారి మంచితనమును గురించి ప్రకటించుటకును ప్రచురము చేయుటకునైనా మనం యోగ్యులమవుతాం. కనుక మనము దేవుడు ఆశ్రయ దుర్గమై మనకు ఉండాలంటే, ఆయన యథార్థత మనలో చూడాలంటే, మనం ఆయన ఆశ్రయించాలంటే మనం యథార్థమైన మనసు కలిగి ఉండాలి. దేవుని పిల్లారా, ఆ స్థితి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కలిగి ఉండునట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నీ యథార్థతను మేము పొందిన వారమై మాకు ఆశ్రయ దుర్గముగా నిన్ను మార్చుకొని ఏ చెడుతనము నీలో లేదని ప్రచుర మేము ఇతరులకు ప్రకటించేవారుగా ఉండునట్లు కృప చూపమని అడుగుతూనైనా, ఎంతమంది నేను ఆశ్రయంగా ఉండుట మానియేసిన తండ్రి నీకు దూరంగా బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలు కృప చూపి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.